MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. తెలంగాణ రాష్ట్ర డిజిపిని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, పార్టీ సీనియర్ నాయకులు కలిశారు. నిన్న తిరుమలగిరి BRS పార్టీ ధర్నా శిబిరంపై కాంగ్రెస్ గుండాలు చేసిన దాడిపైన ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో బాంబుల సంస్కృతి తిరిగి తీసుకువస్తున్నారని, పోలీసులే స్వయంగా ధర్నా శిబిరంపైన దాడి చేయడం, టెంట్ పీకి వేయడం వంటి కార్యక్రమాలపైన అభ్యంతరం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో క్షీణించిన శాంతి భద్రతలను పరిరక్షించాలని కోరారు.
పోలీసు వాళ్ళు ఏం చేస్తారు అసలు? నాకు అర్థం కాదు. అటు అటు అటు.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.